Same thing I can do the development. అంటే
అంటే 14లో బాబు గారి కంటే 19లో జగన్ గారే సంక్షేమ పథకాల పరంగా చూసుకుంటే ఎక్కువ ఇచ్చారా?
ఆబ్వియస్లీ 14 లాస్ట్లో ఇచ్చారు కదా ఆయన, మీకు తెలియదు ఏముంది, నేను కొత్తగా చెప్పాలనా? లాస్ట్లో ఇచ్చారు పసుపు కుంకుమ పేరు మీద. సంవత్సరం అంతా రావాల్సిన అమౌంట్ ఒకటేసారి అకౌంట్లో వేశారు. But I didn't mean it. నాకు తెలిసి అది అంత రీచ్ అయిందని కూడా అనుకున్నాను, ఎందుకంటే జన్మభూమి కమిటీలు ఇంకోటి ఇంకోటి.
ఇప్పుడు 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటారు రాజకీయ అనుభవం బాబు గారిది, మరి ఆయన ఎందుకు ఒంటరిగా ఎదుర్కోలేకపోతున్నారంటారు?
అవును బ్రదర్, నేను కూడా నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇప్పుడు నేను ఒక IT ఎంప్లాయీని, అర్థమైందా? నా కింద ఒక ఐఐటి క్యాండిడేట్ జాయిన్ అయ్యాడు, అర్థమైందా? నాకు 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, అర్థమైందా? 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ వాళ్ళతో కూడా నేను పోటీ పడాలి కదా, కాంపిటీట్ అవ్వాలి కదా. బట్ I can't, ఎందుకంటే వయసు రీత్యాను ఇంకోటి ఇంకోటి చాలా ఉంటాయి. నాకు తెలిసి chandrababu నాయుడు గారు ఇంకా లీవ్ తీసుకోవడం బెటర్ ఏమో, అంతే.
అంతేనా? ఓకే, సో ఫైనల్గా 150 సీట్లు వచ్చినాయి పోయినసారి, ఈసారి ఎన్ని వస్తాయి వైసీపీకి? 175కి
మేబీ మెజారిటీ తగ్గచ్చేమో.
ఎంత అంటే ఎస్టిమేట్ చేయండి.
I didn't mean it, but మనం ఏమైనా పెట్టేస్తున్నాం చెప్పండి, ఇన్ని వస్తాయని చెప్పడానికి. ఎన్నైనా రావచ్చు, బట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యేదైతే అదే అని అనిపిస్తుంది.
ఏది?
YCP.
YCP.
Yeah, thank you very much.
Thank you, thank you sir.
Hi bro.
ఇప్పుడు కొన్ని వారాల్లో ఎలక్షన్స్ ఉన్నాయి ఆంధ్రాలో, సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
వైఎస్ఆర్సీపీ.
ఎందుకని? కొంచెం గట్టిగా మాట్లాడండి. ఎందుకని గెలుస్తుంది అనుకుంటున్నారు వైసీపీ?
ఎందుకని ఎడ్యుకేషన్కి మంచిగా ఇచ్చిండు కదా బ్రో, ఫార్మర్స్ అందరికీ డైరెక్ట్ డొనేట్ చేయడం అది.
ఇంకా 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 సంక్షేమ పథకాలు మీ కుటుంబానికి ఏమంది?
మాకా అది నవశకం ఉంది బ్రో.
ఇంకా
అంటే మేము ఎక్కువ ఇక్కడే బతుకుతాం కానీ ఓట్లు అక్కడే ఉన్నాయి.
సో అక్కడ మీకు ఏమేమి అర్హతనే అవన్నీ అందాయా ప్రభుత్వం నుంచి?
అన్నీ వస్తాయి.
ఓకే, హామీల పరంగా ఎవరు నెరవేర్చారు కరెక్ట్గా? chandrababu నాయుడు, వైఎస్ జగన్? చెప్పింది చెప్పినట్టు
వైఎస్ జగన్ చెప్పింది చెప్పినట్టు వైఎస్ జగన్.
వైఎస్ జగనే. ఓకే, మరి ఒంటరిగా వస్తున్నాడు కదా, అటు చూస్తే chandrababu నాయుడు pawan kalyan అయినా గెలుస్తాడా? ఒంటరిగా వస్తున్నాడు కదా, అటు చూస్తే pawan kalyan, chandrababu నాయుడు వీళ్ళందరూ కలిసి వస్తున్నారు కదా, అటు బలం ఎక్కువ ఉందిగా.
బలంగా వాళ్ళు ఎంతమంది కలిసిన జగన్ ఒక్కడే చాలు బ్రో, గెలుసు.
ఎందుకని?
ఫ్యాన్ గాలి అలాంటిది.
ఫ్యాన్ ఫాలోయింగ్ అలాంటిదా? ఓకే, 150 సీట్లు వచ్చినాయి పోయినసారి, ఈసారి ఎన్ని వస్తాయి 175 జగన్ గారికి?
అన్ని రాకపోయినా 100 ప్లస్ బ్రో, 120 110 ఆ లోపు వచ్చేస్తుంది.
ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు కదా, ఇప్పుడు ఆమె కూడా మరి ఈ కూటమికి సపోర్ట్ చేస్తే బలం ఎక్కువ అయిపోద్ది గిటు.
అసలు రాకూడదు బ్రో, అదంతా ప్లేయింగ్ అనమాట.
ఏ
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా జగన్ వచ్చినా రేపు వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఒకటే అవుతారు, అది ఎవరికి తెలియదు. కాకపోతే వాళ్ళు పై పైకి అలా తిట్టుకుంటారు కానీ నిజంగా వాళ్ళ బ్లడ్ రిలేషన్ అలానే ఉంటుంది కదా
సో ఖచ్చితంగా రెండోసారి కూడా జగన్ గారు వస్తారంటారా?
పక్కా.
వస్తారు. Thank you, thank you.
Thank you.
Hi.
ఇప్పుడు 1.5 మంత్లో ఎలక్షన్స్ ఉన్నాయి ఆంధ్రాలో, సో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
చెప్పలేమండి ఏదొస్తదనేది గ్యారంటీగా.
వైసీపీయా, tdp యా, janasena ఏదనుకుంటున్నారు?
కొంతమంది వైసీపీ అంటున్నారు. కొంతమంది tdp అంటున్నారు.
అంటే వైసీపీ పరిపాలన గురించి ఏం చెప్తారు?
పర్వాలేదు, బానే ఉంది.
మీది ఎక్కడండి ఏపీలో?
వైజాగ్.
వైజాగ్. మీ కుటుంబానికి వైసీపీ పథకాలు అందుతున్నాయా?
వస్తున్నాయి.
ఏమేమి వస్తున్నాయండి?
ఈ వీళ్ళ స్కీములు అంటే
అంటే ఎటువంటి స్కీమ్, ఎటువంటి పథకాలు? అమ్మ ఒడి, పెన్షన్,
అమ్మఒడి అలాంటివి పెన్షన్ లేవు. అంటే దానికి ఎలిజిబిలిటీ అయిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి రాలేదు.
అర్హత ఉన్నాయన్నీ అందుతున్నాయా?
అర్హతని వస్తున్నాయి.
గతంలో పథకాల పరంగా ఇలా చూసారా ఇన్ని పథకాలు గత ప్రభుత్వంలో?
ప్రభుత్వంలో tdp లో కొద్దిగా తక్కువ, కానీ ఇందులో కూడా కొన్ని ఉపయోగపడినవి ఉన్నాయి, కొన్ని ఉపయోగం లేనివి కూడా ఉన్నాయి.
సో వైసీపీ వస్తుంది అనుకుంటున్నారా, మరి tdp janasena వస్తుంది అనుకుంటున్నారా ఈసారి?
చెప్పలేము, రెండు సమానంగా ఉన్నాయనిపిస్తుంది.
Okay, thank you, thank you.
Okay.